Hi friends, welcome to Sohith Rainbow channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిచ్ మా చెల్లెలు నిశ్చితార్థం పార్ట్ టూ అండి. ఇంకో పెళ్లి కొడుకోళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు అయితే తాంబూలాలు అయితే మార్చుకునేసారు, నిశ్చయ తాంబూలాలు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయ్యి వచ్చేసారు, ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసారు. మండపం పైకి అయితే పైకి ఇప్పుడు ఎక్కుతూ ఉన్నారనమాట వీళ్ళిద్దరూ. ఇప్పుడు ఎక్కిన తర్వాత అయ్యవారు మంత్రాలు అన్నీ చదివి రింగ్స్ మార్చుకొని పూలమాల మార్చుకున్న తర్వాత అయితే అందరూ వచ్చి ఆశీర్వదిస్తారనమాట. ఈ లోపల మా బుడ్డోడు మోకాళ్ళ మీద నిలబడి I love you I love you చెప్తున్నాడు నాకు. ఒరే నాకు చెప్పపలేదు, అక్కడ పెళ్ళికూతురు పెళ్ళికొడుకు బోరా ఫ్లవర్స్ ఎత్తుకోపోయి ఇచ్చి చెప్పు బోరా నేను ఫోటో తీస్తానని చెప్తుంటే అక్కడికైతే వెళ్ళి ఇవ్వలేకపోయినాడు. టెన్షన్ టెన్షన్గా భయం భయంగా ఉన్నాడు అనమాట. పైకి ఎక్కి ఫోటో తీస్తానంటే కూడా నాకు మాత్రం ఎత్తుకొని ఆ పూలు డెకరేషన్ పూలు ఉంటాయి కదా, ఆ పూలన్నీ పెరుక్కొని వచ్చి నా చేతిలో అయితే పెడుతూ ఉన్నాడు మా బుడ్డోడు. అదిగో మండపం పైకి అయితే కూర్చునేసారు పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు. వీళ్ళు సాయి తేజ అండ్ స్వాతి ఇద్దరు కంగ్రాచులేషన్స్. ఇద్దరు సుఖ దుఃఖాల్లో ఎప్పుడు సంతోషంగా నిండు నూరేళ్ళు హాయిగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి ప్రతి ఒక్కరు పిలిచిన వాళ్ళందరూ వచ్చి ఆశీర్వదించి అయితే వెళ్ళారు. అందరూ అందరూ బాగా ఆశీర్వదించి పెద్దోళ్ళు వచ్చి అంత మంచిగానే జరిగింది ఫంక్షన్ అయితే బాగా జరిగిందనమాట. ఇప్పుడు పూలమాలలు మార్చేసుకున్నారు ఇద్దరు, రింగ్స్ కూడా మార్చుకునేసారు. ఇప్పుడు ఏంటంటే మా దుగ్గారం నుంచి సుబ్బారావు తాత మా అమ్మమ్మ కూడా వచ్చారనమాట. వీళ్ళిద్దరు అందరికన్నా పెద్ద, మా తాత తర్వాత ఈయనే అనమాట. మా తాత తాత అమ్మమ్మ అయితే వచ్చారు. వీళ్ళిద్దరు కూడా ఇద్దరు వచ్చి స్టేజ్ మీదకి ఎక్కి ఆశీర్వాదం అయితే ఇచ్చారు పెళ్ళికొడుక్కి పెళ్ళి కూతురికి. మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిన్నమ్మ, అదిగో సుబ్బారావు తాత మా అమ్మమ్మ ఇద్దరు ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతుర్ని. పెళ్ళి వచ్చి ఏప్రిల్ పదకొండు, ఇంకా చాలా రోజులు ఉంది. పెళ్లి వీడియో కూడా పెడతాను, అందరూ చూడండి ఫ్రెండ్స్. ఇద్దరిని పెళ్ళికొడుకు సాయిని స్వాతిని ఇద్దరు ప్రతి ఒక్కరు ఆశీర్వదించండి, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. చూడండి మా తాత అమ్మమ్మ ఆశీర్వాదం అయిపోగానే మా పెదమ్మోళ్ళు పిన్నమ్మోళ్ళు బాబాయిలు ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అయితే వెళ్ళారు. చాలా సంతోషంగా ఉంది మాకైతే బాగా జరిగినందుకు ఫంక్షన్ మాత్రం. ఈ లోపల మా బుడ్డోడు వేషాలు చూద్దామా. మా బుడ్డోడు చిక్కట్లే అసలు హాల్లో మొత్తం ఫంక్షన్ హాల్ మొత్తం రౌండ్లే రౌండ్లు తిరిగేస్తూ ఉన్నాడు. వాడిని పట్టుకునేదా వీడియోస్ తీసేదా నాకైతే అర్థమే కాలే. పెళ్ళి మా ఫంక్షన్ హాల్లో అయితే ఏం అర్థం కాలేదనమాట. ఎట్లా తీసేసాను పైకి మా అమ్మ దగ్గర పెడుతుంటే మా అమ్మ కూడా పట్టుకోలేకపోతుంది. ఫంక్షన్ హాల్ మొత్తం తిరుగులే తిరుగుళ్ళు. ఇదంతా ఇప్పుడు అంత గిఫ్ట్ గిఫ్ట్ ప్యాక్లు కూడా ఇస్తున్నాను అనమాట. స్వాతి వాళ్ళ మమ్మీ డాడీ అనమాట, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ వీళ్ళిద్దరూ. పెళ్లి కొడుకు వాళ్ళని కూడా వీడియో తీస్తున్నాను కదా, ఫస్ట్లో నిశ్చయతాంబూలం అప్పుడు నిలబడిన వాళ్ళిద్దరు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు. ఈయన మా పెదనాన్న పెదమ్మ అనమాట, మా మా నాన్న వాళ్ళ అన్న సొంతము. అందరూ బంధువులే, ప్రతి ఒక్కరు బంధువులే. పెళ్లి కూతురు తరఫున పెళ్లి కొడుకు తరఫున అందరం బంధువులే అనమాట. అందుకని అందరూ వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చి ఆశీర్వాదం అయితే ఇచ్చారనమాట పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు కేక్ కటింగ్ చేస్తూ ఉంటే ఫోటో వీడియోస్ తీసేవాళ్ళు మాత్రం బర్త్డే పాట అయితే పాడారు. అది నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. బర్త్డే పాట ఏంది, ఎంగేజ్మెంట్ పాట పాడండి అని కూడా చెప్పాను అనమాట నేను. ఎంగేజ్మెంట్ రోజు బర్త్డే పాట అయిందని ఎలాగో బా చే పాట వచ్చేసింది. అది మామూలు కేక్ కటింగ్ అనగానే బర్త్డే పాట వస్తుంది కాబట్టి అట్లా వచ్చేసింది అనమాట. ఇద్దరు నవ్వుకొని సంతోషంగా కేక్ కటింగ్ అయితే చేసేసారు. ఈ కేక్ కటింగ్ లోపల అందరిలో భోజనానికి అయితే వెళ్ళిపోయి ఉన్నారు ప్రతి ఒక్కరు. నేను లాస్ట్లో వెళ్ళాను, లాస్ట్లో మాత్రం వీడియో తీసున్నాను. అందరూ భోజనం చేసుకొని కూడా వెళ్ళిపోయారు. మేము ఇంటికి వెళ్ళిపోయే లోపల నైట్ పన్నెండున్నర ఒంటి గంట అయినట్టుంది. మేమందరం ముచ్చట్లాడి నిద్రపోయే లోపల మూడు అయ్యిందనమాట. ఇక్కడ జరిగినటువన్నీ ముచ్చట్లాడుకుంటా పడుకున్నాము. మా పిన్నమ్మలతో, మా అమ్మ, అందరూ, మా బాబాయ్ వీళ్ళందరూ తమాషాగా మాట్లాడుతూ స సంతోషంగా మాట్లాడుకుంటా మూడు గంటల దాకా మేలుకొని అప్పుడైతే నిద్రపోయాము. మార్నింగ్ మళ్ళీ లేచి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకో వీడియో కూడా పెడతాను, అందరు ఫొటోస్ వీడియో పెట్టి సాంగ్స్ పెడతాను, చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్, ఇలా జరిగిందనమాట మా నిశ్చితార్థ వేడుకలు అయితే. ప్రతి ఒక్కరూ ఆ జ మా జంటని ఆశీర్వదించండి అనమాట. Swathi and Sai Teja and Sai Teja and Swathi ఇద్దరిని ఆశీర్వాదం ఆశీర్వాదం అయితే ఇవ్వండి ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్. కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇగో భోజనాలు కూడా అయితే బాగా జరిగాయి. భోజనాలు కూడా టేస్ట్ అయితే అదుర్సు. నేను చెప్పాను కదా, నేను లా అంతా అయిపోయి నాకు లాస్ట్లో వీడియో తీసానని, అదే అనమాట జరిగింది. ఈ లోపల చూడు అందరం అందరు తినేసి కూడా వెళ్ళిపోయి మిగతా వాళ్ళు మేమే లాస్ట్, మా అక్క, మా బావ, నేను, మా అమ్మ మేమే లాస్ట్ పోయామన్నమాట. Okay friends, bye. Next marriage videos కూడా పెడతాను తర్వాత, ఏప్రిల్ పదకొండు తర్వాత చూడండి ఫ్రెండ్స్.